హిందూ బంధువులందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకు, సనాతన ధర్మకి, వేద భూమికి, తపో భూమికి, సిద్ధ భూమికి, కర్మ భూమికి, జ్ఞాన భూమికి, కర్మ భూమికి, యోగ భూమికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. హైందవ సంఘటన పేరుతో ఈ రోజున ఉంది. అభయ హిందూ సేనకు, అభయ హిందూ సేనకు, అభయ హిందూ సేనకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర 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 హర. జై గుణవాడ వెంకటరమణ గోవింద. ముహూర్తం పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకి దశమి చిత్తా నక్షత్రం రెండు రాష్ట్రాలు కాకుండా యా భారతదేశం మరియు ఇతర దేశాల్లో కూడా ఇది వ్యాపించి వినూత్నమైన శ- శైలిలో హిందువులకు ఎక్కడ ఇబ్బంది జరిగినా మేమున్నాము అనే ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని, ఒక భద్రతా భావాన్ని ఇచ్చే విధంగా దానికి అభయ అనే పేరు పెట్టాలని నేను భావిస్తున్నాను. అభయ హిందూ సేనకు, అభయ హిందూ సేనకు, అభయ హిందూ సేనకు. ఇప్పుడు లోకావిష్కరణ కార్యక్రమం ఉంటుంది.
శ్రీనివాస హరే శ్రీనివాస గోవింద గోవింద. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం.
ఓం. ఇప్పుడు ఒక మూడు నిమిషాల వీడియో.
జై శ్రీరామ్. అందరూ కూర్చోవాలి స్వామి నాయుడు గారు కూర్చోబెట్టాలి అందరినీ, కనపడతారు ఎవరికి కూర్చోవాలి అందరూ ప్లీజ్.
మనోహర్ దాస్ స్వామీజీ గారి పేరున కొల్లూరు రవిశంకర్ గారు వచ్చారు అక్కడికి. వారు నేనే ఆ రోజు స్వామీజీతో ఉండి ఆ జరుగుతున్నటువంటి ఆ పోలీస్ ఎంక్వైరీ ఏదైతే ఉన్నదో అందరూ ఒక్కసారి అందరం ఒక్కసారి మూడు సార్లు ఓంకారం చేద్దాం వారు అందించే సహకారానికి. ఓ
చిన్నపిల్లవాడికి పెద్ద పని అప్పచెప్పారు. సంఘంలో పరిచయం పద్దెనిమిది సంవత్సరాలు విశ్వ హిందూ పరిషత్లో పరిచయం, ఓ బజరంగ్ కార్యకర్త కార్యకర్తగా నా జీవితాన్ని ప్రారంభించుకుంటూ వెళ్ళాం. పెద్దలు చెప్పిన మార్గదర్శకంలో ప్రయాణం చేస్తూ కొనసాగాం. వారు ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఒక ఆదర్శవంతంగా ఉన్నారని చెప్పి కూడా మనం చెప్పవచ్చు. ఈ శక్తి సృష్టిలో ఉన్న సమస్తమైన సృష్టికి మూల ఆధారం ఏంటంటే ఓంకారం. ఆ యొక్క నాసా కేంద్రం వారు కూడా అంతరిక్షం నుంచి వచ్చే శబ్దాన్ని ఆలకిస్తే అది ఓంకార స్వరూపంగా మన లింగోద్భవకాల సమయం అనేది నిర్ణయించబడుతుంది. అది పన్నెండు గంటల రెండు నిమిషాల, పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల అంటూ పంచాంగకర్తలు చక్కగా విషయాన్ని తెలియపరుస్తారు. ఆ సమయానికి నలభై ఐదు నిమిషాల ముందు.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ పురాణ పురుష పురుష పుండరీకాక్ష నందనందన నవనీత చోర గోవింద గోవింద గోవిందయని కొలువరే గోవిందాయని కొలువరే పరమ పురుషయని పొగడరే సిరివలయనుజును చెరగరే జనులు. హరే కృష్ణ రామ రామ హరే హరే. అద్భుతంగా ఎప్పుడు మనకు అనిపిస్తారు. ఆయనకి శ్రీకృష్ణ అనుగ్రహంతో, రామానుగ్రహంతో ఈ అభయ.